Telugu సినీ పరిశ్రమలో 3 దశాబ్దాల కంటే ఎక్కువ కాలంగా కుటుంబ ప్రేక్షకులను మెప్పిస్తూ ఎంతో సంతోషాన్ని పంచిన హీరో విక్టరీ వెంకటేష్. ఆయన సినిమాలు అంటే ఓ కుటుంబం మొత్తం కలిసి థియేటర్కు వెళ్లే ఆనందాన్ని గుర్తు చేస్తాయి. F2, F3 వంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్స్తో హైట్రిక్ హిట్స్ అందించిన వెంకీ ఈ ఏడాది సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మళ్లీ సందడి చేశారు. ఈ సినిమా 300 కోట్ల గ్రాస్ సాధించి సెన్సేషనల్ క్రియేట్ చేయడం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అయితే అంచనాలకు భిన్నంగా వెంకటేష్ తన తర్వాతి సినిమాపై మళ్లీ గ్యాప్ తీసుకుంటున్నారని టాక్. ఇప్పటికే ఆయన 77వ సినిమా కోసం 2 కథలపై పరిశీలన జరుపుతున్నారు. కథలు బాగున్నప్పటికీ ఇంకా మెరుగైన స్క్రిప్ట్ కోసం ఎదురు చూస్తున్నారని సమాచారం. గత ఏడాది శైలేష్ కొలనుతో చేసిన సైంధవ్ డిజాస్టర్ కావడం వెంకీకి తక్కువ స్థాయిలో షాక్ ఇచ్చినప్పటికీ ఆ అనుభవం తరువాత ఆయన మరింత జాగ్రత్తగా ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అనిల్ రావిపూడి పేరు మరోసారి తెరపైకి వస్తోంది. వెంకీ అనిల్ రావిపూడి కాంబో అంటే హిట్ కాంబో అనే ముద్ర కొట్టేశాయి. F2, F3, సంక్రాంతికి వస్తున్నాం వంటి హిట్లు అందుకున్న ఈ జోడీ మళ్లీ కలిసి సినిమా చేయడం ఖాయమైతే అభిమానుల ఆనందానికి కొలమానం ఉండదు. అయితే అనిల్ ఇప్పటికే చిరంజీవితో ఒక ప్రాజెక్ట్ సిద్ధం చేస్తున్నాడు. అది వచ్చే సంక్రాంతి రిలీజ్కు ప్లాన్ అవుతున్న నేపథ్యంలో వెంకటేష్ సినిమా ఆ ఫెస్టివల్కు రాకపోవచ్చు. కానీ ఏడాది చివరి నాటికి వెంకీ మరో సినిమా చేయబోతున్నారని 3 నెలల షెడ్యూల్లో పూర్తయ్యే ఛాన్స్ ఉందని సమాచారం. అంతేకాక వెంకటేష్ ప్రస్తుతం 2 కథలను లైన్లో పెట్టి తుది తీర్మానానికి ముందు జాగ్రత్తగా అన్ని మూలికలు పరిశీలిస్తున్నారట. ఒకవేళ ఈ కథలో ఒకదానిపై క్లీన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే వెంటనే షూటింగ్ మొదలవుతుందన్న ప్రచారం ఉంది. అయితే ఆలస్యం అమృతం అయితేనేం విషం అయ్యే ముందు స్టెప్ వేయాల్సిందే అని పలువురు అభిమానులు అభిప్రాయపడుతున్నారు. వెంకటేష్ నెక్స్ట్ మూవీ ఏ డైరెక్టర్తో ఏ తరహా కథతో వస్తుందనే దానిపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.